వైసీపీ హయాంలో విద్యాశాఖ వ్యవహారాలు చూసిన సీనియర్ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ తాజాగా పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. విద్యాశాఖలో తాను కావాలని ఎవరిని అవమానించలేదని, ఎవరికైనా అలా అనిపిస్తే వారికి చేతులు జోడించి ప్రార్థిస్తున్నానని తెలిపారు. టీడీపీ తాజాగా అధికారంలోకి వచ్చాక ఆయనను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి స్థానం నుంచి ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ నేపథ్యంలో గురువారం సచివాలయంలో కొత్త కార్యదర్శి కోన శశిధర్‌కు బాధ్యతలు అప్పగించిన అనంతరం ప్రవీణ్ ప్రకాష్ ఓ వీడియో విడుదల చేశారు. గత ఏడాదిన్నర కాలంలో ఎన్నో నేర్చుకున్నానని, విద్యాశాఖ పురోగతి కోసమే కృషి చేశానని తెలిపారు. తాను తనిఖీలలో ఉపాధ్యాయులు, సిబ్బందిని అవమానించానంటూ సామాజిక మాధ్యమాలలో ఎన్నో వచ్చాయని, అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకే మాట్లాడాను తప్ప ఎవరిని అవమానించేందుకు అలా చేయలేదని అన్నారు. ఎవరైనా అలా భావిస్తే చేతులు జోడించి ప్రార్థిస్తున్నానని, దయచేసి వాటిని మనసులో ఉంచుకోకండి అని కోరారు. మరో మనిషిని అవమానించే గుణం తనకి లేదని తెలిపారు.
సెక్రటరీ చాలా విజిట్లో ఎంప్లాయీస్కి హ్యూమిలేట్ చేసేవాళ్ళు. నాకు తెలుసు, దేవుడు తెలుసు. ఇప్పుడున్నా సరే ఎవరికో మనంకి నేను కావాల్సిన హ్యూమిలేట్ చేయడానికి ఆ మనస్తత్వం పెట్టి ఎవరితో మాట్లాడలేదు. లాస్ట్ వన్ ఇయర్లో 40-50 విజిట్ చేస్తూ ఉంటాం. ఈ 50 విజిట్లో కూడా దాదాపుగా 200 మంది, 250 మంది టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్తో కలిసి. మీరు ఈ వాళ్ళతో ఎవరితో వన్ టు వన్ అడగండి, కాన్ఫిడెన్స్లో తీసుకొని వన్ టు వన్ అడగండి. నేనే చెప్పిన, ఎప్పుడు నేనే చేసిన సంవాదం వాళ్ళకి ఎప్పుడన్నా సరే ఒక హ్యూమిలేటింగ్గా, ఇంటిమిడేటింగ్గా, ఒక అలాగా కనిపించిందా?